కావ్యని అవమానించి మాట్లాడుతున్న ధాన్యలక్ష్మి రుద్రాణి, వంద కోట్ల అప్పు విషయం బయటపెట్టి అందరికీ షాక్ ఇచ్చిన రాజ్. ఇంతకు ఏం జరిగింది? కావ్యను అవమానించి ధాన్యలక్ష్మి రుద్రాణి మాట్లాడటం ఏంటి? మరి రాజ్ వంద కోట్ల అప్పు విషయం ఎందుకు బయటపెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక రాజ్ కావ్య అయితే చాలా తెలివిగా ప్లాన్ చేసి నడిపిస్తున్నటువంటి కథ మొత్తాన్ని అనామిక డాక్యుమెంట్స్ అన్ని రుద్రానికి పంపించి బయట పెట్టాలి అని చెప్పని అనుకుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా చాలా ఆలోచిస్తారు. ఇటు నుంచి అపర్ణ చూస్తే అపర్ణ ఏమో కావ్యతోటి రాజ్తోటి ఇద్దరితోటి మాట్లాడదు, అయినా కూడా అన్నిటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక రాజ్ అయితే ఈరోజు కావ్యని పొగిడేశాడు కూడా. మేడం సార్ మేడం అంతే అని చెప్పని అనేసరికి ఇక కావ్య చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా రుద్రాణి తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని ధాన్యలక్ష్మి చేతిలో పెట్టి మాట్లాడు అని చెప్పి చెప్తుంది. ఇక ధాన్యలక్ష్మి డాక్యుమెంట్లు చూపించి ఇంతకీ మన ఫామ్ హౌస్ని పది కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పని ప్రశ్నించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అయితే ఏం మాట్లాడుతున్నావు పిన్ని అంటే సాక్ష్యాధారాలు పట్టుకునే మాట్లాడుతున్నాను రాజ్. మన ఫామ్ హౌస్ని పది కోట్లకు తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మన అకౌంట్లో డబ్బులు లేవా? లేకపోతే మన పరువు రోడ్డున పడేయాలని చెప్పి ఈ మట్టి పిసుక్కునే ఇంటి నుంచి వచ్చిన ఆవిడిచ్చినటువంటి సలహానా ఇది అని అనేసరికి మట్టి పిసుక్కునే ఇంటి నుంచి వచ్చినా కూడా ఇంటిని మట్టితో ఎలా కట్టుకోవాలో తెలిసిన మనిషి తను, అనవసరంగా తన్నెందుకు అనుకుంటారు అని చెప్పేసేసి రాజ్ అంటాడు. ఆ మాటలతో పెళ్ళాన్ని ఒక మాట అనకూడదు, పెళ్ళాన్ని వెనకేసుకొచ్చుకోవాలి అనుకున్నప్పుడు చేసే పనులు కూడా తగ్గట్టుగానే ఉండాలి రాజ్ అని చెప్పని అంటుంది ధాన్యలక్ష్మి. బాగుంది పిన్ని, నువ్వు చెప్పేది చాలా చక్కగా ఉంది, దానికి తగ్గట్టుగా ఉండక ఎలా ఉన్నాయి అని అనేసరికి మరి ఫామ్ హౌస్ ఎందుకు తాకట్టులోకి వెళ్ళింది రాజ్, నాకు ఆ విషయానికి సమాధానం చెప్పండి అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు ప్రకాశం వచ్చి ఎందుకే నువ్వు అనవసరమైన విషయాల్లో తలదూరుస్తావు అంటే ఏది అనవసరమైన విషయం? మామయ్య గారు చూస్తే వెళ్ళి హాస్పిటల్లో ఉన్నారు, ఆస్తంతా చూస్తేనేమో ఈవిడ గారి పేరు మీద ఉంది, ఈవిడ ఇష్టం వచ్చినట్టు తాకట్లు పెట్టేసి ఆ డబ్బంతా ఏం చేస్తోంది అడగడం తప్ప, ఇవాళ అడగకపోతే రేపటి రోజున మన కొడుక్కి ఏమి మిగలదండి, మీకు అది అర్థం కావట్లేదు అని చెప్పని అనేసరికి ప్రకాశం ఏమీ మాట్లాడలేకపోతాడు. సుభాష్ కూడా ఏంటి కావ్య ఇదంతా ఏమీ అర్థం కావట్లేదు, అసలు నువ్విలా చేయటం ఏంటి, ఎవరికీ చెప్పకుండా నీ అంతట నువ్వుగా నిర్ణయం తీసుకోవటం ఏంటి అంటే నా అంతట నేనుగా ఎలా నిర్ణయం తీసుకుంటాను మామయ్య గారు అని చెప్పని అంటుంది కావ్య. మరి ఏంటిది, ఎవరికి చెప్పావు అనగానే నాకు చెప్పింది నాన్న అని చెప్పని అంటాడు. ఇక అలా చెప్పేసరికి మరి నువ్వు సంతకం పెట్టావా అంటే వారసులుగా మేం సంతకం పెట్టకుండా ఎలా అవుతుంది నాన్న అనగానే అయితే నా కొడుకు సంతకం లేకుండా లేదా నా కొడుకు సంతకం కూడా మీరు ఫోర్జరీ చేసేసి తాకట్లు పెట్టేశారన్నమాట అని చెప్పని అంటుంది. పిన్ని నువ్వు ఇప్పుడు ఈ మాట అంటున్నావు కదా, కళ్యాణ్కి ఒకసారి ఫోన్ చెయ్యి అంటాడు రాజ్. కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది ధాన్యలక్ష్మి. ఏంటమ్మా అని చెప్పని కళ్యాణ్ అనగానే, ఏరా పెళ్ళం ఊరు నుంచి వచ్చేసరికి కనీసం తల్లి కూడా గుర్తుకు రాలేదా అంటుంది. ఇప్పుడు నువ్వు దేనికి ఫోన్ చేశావో చెప్పు అని అంటాడు. ఫామ్ హౌస్ తాకట్టు పెట్టారు, నీకు చెప్పారా అని అంటుంది. నీకు చెప్పారా కాదు, ఫామ్ హౌస్ తాకట్టు పెట్టారు, నీ సంతకాన్ని కూడా వాళ్లే ఫోర్జరీ చేసి తాకట్టు పెట్టేశారు అంటుంది. అది నువ్వు చూసావా అంటాడు కళ్యాణ్. ఏంట్రా చూసేది అంటే, నా సంతకం వాళ్ళు ఫోర్జరీ చేయటం నువ్వు చూసావా అని అడుగుతాడు. మరి లేకపోతే నీకు తెలియకుండా మాకు తెలియకుండా ఫామ్ హౌస్ తాకట్టు పెట్టారంటే ఫోర్జరీ చేసినట్టేగా అని చెప్పని అంటుంది. వాళ్ళు ఫోర్జరీ చేయలేదు, నాకు చెప్పి నన్ను రమ్మని మా ఇద్దరి సమక్షంలోనే కావ్య వదిన బ్యాంకు వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టింది. వారసులుగా మా సంతకాలు కూడా షూరిటీగా కావాలంటే ఇద్దరము పెట్టామంటాడు. ఏంటి నీకు తెలుసా? మరి నీకు తెలిసి నువ్వెలా ఒప్పుకున్నావురా? నువ్వు మాకు చెప్పాలి కదా అనగానే, అన్నయ్య పెద్దనాన్నకి పెద్దమ్మకి చెప్పాడా అంటాడు కళ్యాణ్. అదే మరి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళమంతా చేతులు ముడుచుకుని కూర్చున్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఆవిడ ఆటలాడుతోంది, ఏం చేస్తుందా పది కోట్లు అని చెప్పని అనగానే ఇక వెంటనే స్పీకర్ ఆన్లోనే ఉందా అమ్మా అని అడుగుతాడు. అవును ఆన్లోనే ఉంది అంటుంది. అన్నయ్య ఆ పది కోట్లు ఏం చేశారో ఆ విషయం గురించి మీరేమన్నా చెప్పారా అంటాడు కళ్యాణ్. ఇంకా చెప్పలేదురా అని చెప్పని అనగానే, ఇంకెన్నాళ్ళు వదిన్ని మాటలనిపిస్తావు చెప్పు, నాకు తెలియక అడుగుతున్నాను. వదిన వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరం ఏంటన్నయ్యా? మనం చేస్తోందేమో మన తాతయ్యకి సంబంధించి ఎక్కడా పరువు పోకూడదని, ఆయన ఎక్కడా తలదించుకోకూడదని చెప్పి. కానీ ఇక్కడ చూస్తే వదిన మాటలు పడుతోంది. ఇది నీకు సబబుగా ఉందేమో నాకు తెలియదు, కానీ నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు అని అంటాడు కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావురా అని ధాన్యలక్ష్మి అంటే, ఇక నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని కళ్యాణ్ అనగానే, వద్దులేరా నేనే చెప్తాను అని చెప్పానంటే, సరే అన్నయ్య ఉంటాను, అప్పు బయటకు వెళదామంటోంది అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు కళ్యాణ్. ఇక అలా ఫోన్ పెట్టేసిన తర్వాత ధాన్యలక్ష్మి రాజ్వంక చూస్తూ ఉంటే, ఇక విషయం ఇంత దాకా వచ్చిన తర్వాత నా భార్యను నేను మీ అందరితో మాటలు అనిపిస్తూ ఇన్నాళ్ళు దాచిపెట్టడమే కరెక్ట్ కాదు. ఇక ఇప్పుడు ఇంకా ఇలా దాచిపెట్టడం అనేది చాలా చాలా తప్పు. అంతకంటే పాపం మరొకటి ఉండదు. తప్పులు మనం చేస్తే అప్పులు నెత్తిన వేసుకుని వాటికి సంబంధించి మోయలేని భారాన్ని మోస్తోంది నా భార్య. తాతయ్య ఆస్తి అప్ప చెప్పాడని చెప్పి మీరందరూ అనుకుంటున్నారు కదా, తాతయ్య అప్ప చెప్పింది ఆస్తి కాదు. నాయనమ్మ నువ్వు కూడా విను, నీకు బాధ కలిగించినా నిజం నువ్వు విని తీరాలి. తాతయ్య అప్పగించింది ఆస్తి కాదు, వంద కోట్ల రూపాయల అప్పు అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇందిరాదేవి. ఏం మాట్లాడుతున్నావు రాజ్, మీ తాతయ్య గారు అప్పప్ప చెప్పడం ఏంటి అని చెప్పని అనగానే, నందగోపాల్ ఉన్నాడు కదా, చిట్ ఫండ్ కంపెనీ రన్ చేస్తాడు అనగానే, ఆ అవును నందగోపాల్ వాళ్ళ నాన్న చిట్ ఫండ్ కంపెనీ పెట్టాడు, వాడు చనిపోయాడనే కదా వీడి చేతిలోకి తీసుకున్నాడు అంటుంది ఇందిరాదేవి. ఇందిరాదేవితో పాటు సుభాష్ ప్రకాశం కూడా అవునరా నందగోపాల్ ఉంటే ఏమైంది అంటే వాళ్ళ చిట్ ఫండ్ కంపెనీకి తాతయ్య దగ్గర నుంచి వాళ్ళు షూరిటీ సంతకం తీసుకున్నారు. ఆ సంతకాన్ని బేస్ చేసుకుని ఈ నందగోపాల్ గాడు మొత్తానికి చిట్ ఫండ్ కంపెనీ బోర్డు తిప్పేశాడు. దాంతో బ్యాంకు వాళ్ళు మన ఆఫీస్కి వచ్చి వంద కోట్ల రూపాయల అప్పు మీరు తీర్చాలి, ఎందుకంటే మీ తాతయ్య గారు షూరిటీ పెట్టారు కాబట్టి అని డాక్యుమెంట్స్ మొత్తం చూపించారు. ఏం చేయమంటారు? ఈ వంద కోట్ల రూపాయల అప్పు మాకు సంబంధం లేదు అంటే షూరిటీగా ఉన్నందుకు మన పరువు పోతుంది. సీతారామయ్య గారు ఎంత గొప్పగా బ్రతికారో, ఎంత హుందాగా ఈ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారో, ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని నిలబెట్టడానికి ఆయన ఎంత పాటుపడ్డారో మీకెవ్వరికీ తెలియంది కాదు. అందులో కనీసం ఒక వెంట్రుక వాసంత పక్కకు కదిలినా ఈ సామ్రాజ్యం మొత్తం కూలిపోతుంది. ఆయన తెచ్చుకున్న పేరు ప్రఖ్యాతలు మొత్తం నేలమట్టమైపోతాయి. అందుకే అందుకే ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా తమ్ముడికి విషయం తెలియాలి కాబట్టి వాడికి చెప్పాను. మేమిద్దరం కలిసి తీసుకున్న నిర్ణయానికి కావ్య సరే అంది. తను సలహాలు ఇవ్వడం వరకే. ఆ సలహాల్ని పాటించాలా వద్దా అని నిర్ణయించుకునేది నేను, నా తమ్ముడు. మేమిద్దరం కలిసి ఈ వంద కోట్ల అప్పుని తీర్చడానికి కావ్య ఇచ్చే ఐడియాస్తో ముందుకు వెళుతూ చాలా జాగ్రత్తగా అప్పు తీర్చుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ ఇరవై కోట్లు తీర్చాం. ఇంకా ఇరవై కోట్లు ఇప్పుడు పుల్లప్ పొజిషన్లో ఉంది. రేపు వచ్చే నెలలో ఆ ఇరవై కోట్లు కూడా కట్టాలి. ఇలా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కడతామని చెప్పి కావ్య బ్యాంక్ వాళ్ళని ఒప్పించింది. దానికోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాకట్లు పెడుతూ అమ్మితే అమ్మితే కొనుక్కోవడం కష్టమని తాకట్లు పెడుతూ వాటిని జాగ్రత్తగా బ్యాంక్ వాళ్ళకి కడుతూ ముందుకి నడుస్తున్నాం అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.